ఉగ్రాకృతిం మహోగ్రంథం మహాగ్రహ నివారకం పంచాకృతిం దివ్యదేహం నారసింహం నమామ్యహం.
సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం శంఖం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. శ్రీలక్ష్మీ నృసింహం భజే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః. శివాయ. శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమో నమః. ఈరోజు పరమ పావనమైన నృసింహ జయంతి పర్వదినం, వైశాఖ శుద్ధ చతుర్దశి. ఈ రోజున నరసింహస్వామి ఆవిర్భవించినటువంటి పుణ్యదినముగా మనకు శాస్త్రములు వర్ణిస్తున్నాయి. అందుకే నృసింహ జయంతిగా ఈ రోజున చాలామంది ఉపవాస దీక్షలు చేసి స్వామిని ప్రసన్నం చేసుకుని తద్వారా అనేకమైన అనుగ్రహములు పొందుతూ ఉంటారు. నృసింహోపాసన ఒక పరిపూర్ణమైన ఉపాసనగా శాస్త్రములు అభివర్ణిస్తున్నాయి. అందున జ్ఞాన మార్గంలో నారాయణ యొక్క తత్వాన్ని తెలుసుకునే వారందరూ కూడా నృసింహోపాసన యందు సిద్ధాస్తులైన వారే. అందుకే భాగవతానికి భాష్యం రచించిన శ్రీధరులు కూడా నృసింహోపాసన లేనటువంటి వారు భాగవత హృదయాన్ని అర్థం చేసుకోలేరు అన్నారు. భాగవత హృదయం పరిపూర్ణమైనటువంటి బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం కావాలి అంటే నృసింహోపాసన ఉండాలి అనేటువంటిది ప్రధానమైన అంశం. అందుకే జ్ఞాన మార్గంలో కూడిన మహాభక్తులు ఆదిశంకర భగవత్పాదుల వారు కూడా శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని స్వామిని స్తుతించారు. అదేవిధంగా శంకర భగవత్పాదుల వారి యొక్క ప్రథమ శిష్యులు, ప్రధాన శిష్యులైన పద్మపాదాచార్యుల వారు కూడా బహువిధముల నృసింహుని యొక్క ఉపాసన పొందినటువంటి వారు, తద్వారా స్వామి యొక్క సాక్షాత్కారాన్ని కూడా పొందినవారు. ఇక్కడ నృసింహోపాసన గురించి మనం ప్రస్తావన చేసినప్పుడు ప్రహ్లాద వరదావతారమును ప్రధానంగా చెప్పుకోవాలి. అందుకే Jaya Jaya Narasimha సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద అని అన్నమయ్య కీర్తించారు. ప్రహ్లాదునికి వరమిచ్చిన అవతారం. ప్రహ్లాదుడు ఒక మహాభక్తుడు. ఆయన మాటను పట్టుకునే నారాయణుడు ఆవిర్భవించాడు. నేడు కానబడు ప్రత్యక్ష స్వరూపంబునన్ అన్నాడు ప్రహ్లాదుడు. తండ్రి ఎక్కడున్నాడురా శ్రీహరి అని అడిగితే దానికి ప్రహ్లాదు ఇచ్చిన సమాధానం, కలడంబోధి కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పవళ్ళ నిశలన్ ఖజ్జోత చంద్రాత్మలన్ కలడోంకారమునం త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులం దంతటన్ కలడీశుండు కలండు తండ్రి వెదకంగాయేల ఇయాయడల్ ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందేగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడిచ్చిన సమాధానం.
అంటే నారాయణుడు సర్వవ్యాపకుడు. అసలు విష్ణు అనే శబ్దమే సర్వవ్యాపకమైన పరబ్రహ్మ అని అర్థాన్ని చెప్తున్నది. పైగా సర్వజీవుల్లో ప్రకాశించే చైతన్యం గనకనే ఆయన నారాయణుడు, వాసుదేవుడు అని. అయితే ఇటువంటి సంపూర్ణమైన జ్ఞానం ప్రహ్లాదుడికున్నది, కానీ హిరణ్యకశిపునికి లేదు. ఆ కారణం చేతనే నారాయణుడనగా ఎక్కడో ఏదో ఒక లోకంలో కేవలం నామరూపాల పరిచ్ఛిన్నములో అనగా పరిమితుల్లో ఉంటాడు అనుకుని అతను భావన చేస్తున్నాడు. కానీ ప్రహ్లాదుడి దృష్టిలో నారాయణుడు అంటే సర్వవ్యాపకుడు అని. ఆ సర్వవ్యాపకమైనటువంటి నారాయణ తత్వాన్ని గ్రహించలేకపోతున్నాడు హిరణ్యకశిపుడు. అందుకే వారి ఇరువురి నడుమ కూడా వాదన జరిగినది. ఆ వాదన అస్థి నాస్తి సంఘర్షణ. అస్థివాదం ప్రహ్లాదునిది, నాస్తివాదం హిరణ్యకశిపునిది. అప్పుడు వారి యొక్క సంఘర్షణ ఒక పరాకాష్ఠ దశ చేరినప్పుడు అంతటా ఉన్నాడని చెప్తున్నావు కదా, ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగేట హిరణ్యకశిపుడు. అప్పుడు ఆశ్చర్యకరమైన భావాన్ని ఇక్కడ ప్రకటిస్తూ అంభోజాసనుడాదిగా గతుణ పర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున ఉన్న ప్రోడ విపుల స్తంభంబునందుండడి స్తంభాంతర్గతుడయ్యునుండుటకు ఏ సందేహము లేదు నిర్దంభత్వంబున నేడు కానబడు ప్రత్యక్ష స్వరూపంబునన్ అన్నాడు ప్రహ్లాదుడు. ఇంతవరకు సర్వవ్యాపకమై పాలలో వెన్నవలే కనిపించకుండా ఉన్నటువంటి నారాయణ తత్వం నీ దృష్టిలో ఒక సగుణ సాకారంగా కనబడాలనేది ఇప్పుడు అర్థమైంది కనుక అన్నిటా ఉండే స్వామి స్తంభంలో మాత్రం ఉండడా? ఇప్పుడు స్తంభంలో ఉన్నాడనడానికి ఏమి సందేహం లేదు, ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడతానన్నాడు ప్రహ్లాదుడు. అప్పుడు ప్రహ్లాదుని యొక్క ఈ మాట నిజం చేస్తూ తన సర్వవ్యాపకత్వ సత్యాన్ని ప్రతిపాదన చేస్తూ నారాయణుడు తనను తాను వ్యక్తం చేసుకున్నాడు స్తంభము నుంచి. ఆ స్తంభం నుంచి ఉద్భవించినటువంటి నారాయణ స్వరూపము పరిపూర్ణమైన అవతారముగా శాస్త్రం వర్ణిస్తున్నది. అక్కడ మహాభక్తుడు జ్ఞాని అయిన ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడిది జ్ఞానభక్తి. పైగా పరమాత్మపై నమ్మకము విశ్వాసము ప్రహ్లాదునికి లేదు, అనుభవం ఉన్నది. అందుకే సర్వవ్యాపకమైన ఆ పరతత్వమైన నారాయణ యందే ఎల్లవేళలా మనస్సు లగ్నం చేసి నారాయణునికి భిన్నముగా ఏదీ లేదు, సర్వమున్నతని దివ్యకళామయమంచు విష్ణునం దుల్లము సేర్చి ఉన్నటువంటి వాడు ప్రహ్లాదుడు. ఆ కారణం చేతనే ప్రహ్లాదుడి దృష్టిలో ఆ సర్వవ్యాపకమై ద్వంద్వాతీతమైన ఈ సత్యమున్నదో అదే ఒక సంధ్యావతారంగా ఉద్భవించింది ఆ స్తంభం నుంచి. అక్కడ ఎదురుగా ఉన్న ప్రహ్లాదునికి తత్వస్వరూపాన్ని ప్రకటిస్తూ అదేవిధంగా హిరణ్యకశిపుని శిక్షిస్తూ వచ్చినటువంటి స్వరూపం అది. ప్రహ్లాదుని పట్ల రక్షణ, హిరణ్యకశిపుని పట్ల శిక్షణ. ఈ రక్షణ శిక్షణలు రెండూ కూడా మహాకారుణ్యము యొక్క రెండు రకాల వ్యక్తీకరణలు. ఉన్నది ఒకటే దయ. అందుకు అక్కడ చీల్చి చెండాడి హిరణ్యకశిపుని చేరదీశాడు, అనుగ్రహించి తలనిమిరి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ప్రహ్లాదుని చేరదీశాడు. ఇరువురి పట్ల కూడా కృపయే. అందుకే సత్యం విధాతుం నిజభృత్యు భాషితం వ్యాప్తించ లోకేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం న మృగం నమానుషం అని శుకమహర్షి వర్ణించి చెప్పారు. అది సింహము కాదు, ఇటు మానవాకృతి కాదు అన్నారు. నరసింహను మనం అంటూ ఉన్నా అది నరమూర్తి కాదు, కేవల హరిమూర్తియు కాదు అంటారు పోతన గారు కూడా.
అందుకే నరము కాదు సింహము కాదు, కానీ రెండూ అదే. అంటే అన్నీ తానే, ఏదీ తాను కాకుండా ఉన్నటువంటి తత్వమే నారాయణుడు. సృష్టిలో మనం ద్వంద్వాలు చూస్తూ ఉంటాం. సుఖము దుఃఖము, వెలుగు చీకటి, ఇంట బయట, ప్రాణమున్నది ప్రాణము లేనిది, అన్ని ద్వంద్వాలే మనకు తెలుసు. లాభాలాభాలు, శీతోష్ణాలు, సుఖదుఖాలు, ఇవన్నీ ద్వంద్వములు. ఈ ద్వంద్వాత్మకమైన జగత్తును మనం చూస్తుంటాం. కానీ ఈ ద్వంద్వముల్లో ఉంటూ ద్వంద్వములకు అతీతమైన ద్వంద్వాతీత స్థితిలో ఉన్నటువంటి పరబ్రహ్మతత్వాన్ని మనం దర్శించలేకపోతున్నాం. అతడు ఎక్కడో వేరుగా లేడు, మనం చూస్తున్న ఈ ద్వంద్వముల్లోనే ఉన్నాడు. కానీ దేనికి అంటాడు, అన్నీ తానే దేనికి అంటకున్నటువంటి ఆ ద్వంద్వాతీతమైన పరమాత్మ స్వరూపమే సంధ్యావతారమైనటువంటి నరసింహస్వామి. అది ఆయన యొక్క తత్వము. అందుకు దాన్ని ప్రకటించాడు అక్కడ. ఆ స్వామిని చతుర్దశి దినంనాడు సంధ్యా సమయంలో పూజించాలి అని చెప్పారు. దానికై త్రయోదశి రాత్రి ఏకభక్తము చేసి మరుసటి రోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం అర్చన చేస్తారు. ఈ అర్చన అన్ని రకములైనటువంటి అభీష్టాలను నెరవేర్చుతూ జ్ఞానాన్ని ఐశ్వర్యాన్ని కలిగిస్తూ దుష్టగ్రహ బాధలను పోగొడుతూ అపమృత్యువుని అకాల మృత్యువుని పోగొడుతుంది. ఒక విధమైన మృత్యుంజయావతారమే నృసింహావతారం. అందుకు మృత్యుంజయ లక్షణం నృసింహతత్వంలో ఉన్నది. అటువంటి నృసింహస్వామి అనుగ్రహము, యోగా నృసింహ, జ్వాలా నృసింహ, లక్ష్మీ నృసింహాది దివ్య రూపములతో ఉన్న ప్రహ్లాద వరదుని యొక్క ప్రసన్న భావము మనందరికీ లభించుగాక. భారతదేశానికి అఖండ ఐశ్వర్యము అభ్యున్నతి లభించుగాక. సర్వం శ్రీ లక్ష్మీ నృసింహ చరణారవిందార్పణమస్తు.